ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఉత్తమ శిష్యుని లక్షణమును ఏ విధంగా ఉంటుందో తెలియజేయుచున్నారు. దూరమున నుండి విన్నను చేరును సజ్జనుడు గురుని చెంతకు, బోధంగోరి దుర్జనుడు గోరడు దూరస్థుడుగా గురుని తోగోడియుండి. ఎట్లని అన్నా దూరాన నుండి కోరి తుమ్మెద తమ్మి జేరితే నియగ్రోలు, కోరి తుమ్మెద తమ్మి జేరితే నియగ్రోలు, నారీతి నెరుగావు చేరి కప్పలో తమ్మి తోగూడియుండి. ఎట్లని అన్నా దోరానా నుండి. ఓ శిష్యుడా, ఎంత దూర ప్రదేశమునందుండినను తుమ్మెద తామర కమలము యొక్క సుగంధమును గుర్తెరిగి దాని దరికి చేరి ఆ తామర కమలముపై వ్రాలి దాని ఎందున్న మధువును తృప్తిగా గ్రోలుచున్నది. కప్పలు నిరంతరము ఆ తామర కమలముపై తిరుగులాడుచున్నను దాని ఎందున్న మధువును గ్రోలజాలవు. అదే విధముగా సజ్జనులు సద్గురువు యొక్క గొప్పతనమును విని అతడెంత దూర ప్రదేశమునందు నివసించుచున్నను వారు సమీపమునకేగి వారికి శరణాగతుడై చతుర్విధ శుశ్రూషలు ఆచరించి వారి వలన పరిపూర్ణ బోధను పొందుచున్నాడు. దుర్జనుడు నిరంతరము సద్గురువు సార్వభౌముని వలన సద్గురు సార్వభౌముని వలన సమీపమునందు ఉండినను ఆ సద్గురుని వలన పరిపూర్ణ బోధను పొందజాలడు.
ఓ శిష్యుడా, ఎంత దూర ప్రదేశమునందుండినను తుమ్మెద అంటే మనకి తుమ్మెదలనేది మనకి పైన ఆకాశ గమనములో ప్రయాణం చేస్తూ ఉంటాయి అన్నమాట. అటువంటి ఎంత దూరంగా ఆకాశ గమనంలో ఈ తుమ్మెదలు ప్రయాణం చేసినప్పటికీ కూడా అక్కడక్కడ ఏ చెరువులలో తామర పుష్పం అంటే తామర కమలము యొక్క సుగంధాన్ని ఆ దూరాన ప్రయాణం చేసే ఆకాశములో తుమ్మెదలో ఈ కింద చెరువులో ఉన్న తామర పుష్పాన్ని యొక్క గంధాన్ని అంటే వాసన బట్టి ఆ పుష్పాన్ని ఇది తామర కమలము అని గుర్తెరిగి దాని దరికి చేరి ఆ తామర కమలముపై వ్రాలి దాని ఎందున్న మధువును తృప్తిగా గ్రోలుచున్నవి. అంత పైన ప్రయాణం చేసే ఏ తొమ్మిదలైతే ఉండయో అంత పైన ప్రయాణం చేస్తూ వెళుతూ వెళుతూ ఉండంగా కింద చెరువులో అనేది ఈ తామర పుష్పాల యొక్క వాసనను గుర్తెరిగి ఆ గుర్తుకి కిందకి దిగొచ్చి ఆ పుష్పములో ఉన్న మధువుని, మధురం ఏదైతే ఉందో పుష్పములో ఉన్న మధురము, ఆ మధురాన్ని తృప్తిగా గ్రోలుచు తృప్తిగా తాగి మళ్ళీ పైకి లేచి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే దీనివల్ల మనకు తెలిసినది ఏంటిదంటే ఏదైనా సరే అది ఎంత దూరమైనప్పటికీ కూడా ఆ విలువనేది తెలిసినప్పుడు దాంట్లో ఉండ యొక్క గొప్పతనం అని మనకి అర్థమైనప్పుడు అది ఎంత దూరమైనా సరే అది దూరం అనేది లెక్క లేకుండా ఆ దాంట్లో ఉన్న గొప్పతనాన్ని ఆ విధంగా మనం అనుభవించటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఆ గొప్పతనం అనేది తెలియకుండా ఉన్నప్పుడు ఆ చెరువులోనే కప్పలో నిరంతరము ఆ తామర పువ్వు చుట్టూనే తిరుగుతుంటాయి. అవి నిరంతరం కూడా తామర పువ్వు చుట్టూనే కప్పలో తిరుగుతూ ఉంటుంటాయి. కానీ ఆ తామర పువ్వులో ఉన్న మధురము ఏదైతే ఉన్నదో ఆ మధురము మట్టుకి ఆ కప్పలకు మాత్రము తెలియదు.
అది తెలియనంత మాత్రాన దాంట్లో ఉన్న మధురం అనేది తెలియనంత మాత్రాన అవి అక్కడే ఉన్నప్పటికీ కూడా ఆ మధురం అనేది అవి అనుభవించటం కానీ ఆస్వాదించటం కానీ జరగనే జరగదు. మరి పైన ఎక్కడో ప్రయాణం చేసే ఆకాశ గమనంలో దూరాన ప్రయాణం చేసే తుమ్మెదలు ఈ పువ్వు యొక్క వాసన్ని గమనించి అక్కడి నుంచి దిగొచ్చి ఈ పువ్వుని యొక్క వాసన బట్టి దిగొచ్చి ఆ పువ్వులో ఉన్న మధురాన్ని తీసుకొని తాగి వెళ్ళిపోవటం జరుగుద్దన్నమాట. అట్లాగే సజ్జనులు సద్గురువు యొక్క గొప్పతనముని విని, అంటే సజ్జనులు అంటే సత్పదార్థాన్ని దర్శించేదానికి ఆలోచన కలిగిన ఏ శిష్యులైతే ఉండారో ఉత్తమ శిష్యులు అంటాము వాళ్ళని. అటువంటి వారినే ఇక్కడ సజ్జనులు అంటాం. సజ్జనులు అంటే ఇంకా మంచివారు అని, మంచి గుణములు కలిగిన వారు అని. అటువంటి సజ్జనులు సద్గురువు యొక్క గొప్పతనాన్ని విని ఆ గురువు ఎంత దూర ప్రదేశమునందు నివసించుచున్నను అంటే ఆ గురువు యొక్క గొప్పతనాన్ని ఏదో ఒక నాటగానే విని ఎంత దూరాన ప్రయాణం ప్రదేశం ఎంత దూరాన ఉన్నప్పటికీ కూడా, ఎంత దూరాన తను నివసించుతూ ఉన్నప్పటికీ కూడా ఈ సజ్జనులు ఏం చేస్తారంటే వారి సమీపమునకు వెళ్ళి వారికి శరణాగతుడై చతుర్విధ శుశ్రూషలు ఆచరించి వారి వలన పరిపూర్ణ బోధను పొందుచున్నాడు. ఇక్కడ ఎవరైతే వాస్తవమైన సజ్జనులు, మంచివాళ్ళు, మంచి గుణములు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, పరమాత్మని దర్శించాలి అనే తపన చెందే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ పరమాత్మ మార్గాన తెలిసిన ఏ గురువులైతే ఉండారో వాళ్ళు ఎంత దూరాన ఉన్నప్పటికీ కూడా ఆ దూరము దగ్గర అని ఆలోచించకుండా ఆ దూరానికి వెళ్ళి ఆ గురువులకి శరణాగతుడై, అంటే నువ్వు తప్ప అన్యదా శరణము నాస్తి త్వమేవ శరణం మమ, నువ్వు తప్ప నాకు కలిగిన సంశయాన్ని తొలగించేది ఇంకెవరూ లేరు అని తన ఏదైతే పరిపూర్ణ బోధ ఈ జనన మరణాలని తప్పించుకునే యొక్క తత్వం ఏదైతే ఉన్నదో అది మీరే నాకు బోధించాలి, మీ వల్ల తప్ప నాకు ఇంకా నేను బయటపడే మార్గం అంటూ లేనే లేదు అని ఆ విధంగా శరణాగతుడై ఆ గురువుకి ఇక ఆ ఏ విధంగా అయితే ఆ బోధ ఆ గురువు దగ్గర నుంచి బయటికి వచ్చుద్దో అటువంటి చతుర్విధ శుశ్రూషలు అంటే, చతుర్విధ శుశ్రూషలు అంటే ఇక్కడ స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష, ఇటువంటి నాలుగు రకాలైన శుశ్రూషలు ఆ గురువుకే చేసి, గురువు దగ్గర ఉండి చేసి, తను ఆ గురువు దగ్గర ఉండ ఏదైతే ఈ జనన మరణాలని తప్పించుకునే పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో ఆ బోధను పొందుతాడు. ఇక్కడ వాస్తవమైన సద్గుణాలు కలిగిన ఏ ఉత్తమ శిష్యుడైతే ఉన్నాడో అటువంటి వాడు. ఇక లేక దుర్జనుడు. దుర్జనుడు అంటే నిరంతరము సద్గురు సార్వభౌముని వలన, సద్గురు సార్వభౌముడు దగ్గరే నిరంతరము ఉన్నప్పటికీ వారు సమీపమునందు ఉండి ఆ సద్గురువుని వలన పరిపూర్ణ బోధను పొందజాలక ఉంటాడు. ఇక్కడ ఎంత వ్యత్యాసం అనేది ఉన్నది అంటే, నిరంతరము గురువు చెంతనే ఉండి ఆ గురువు దగ్గరే ఉంటూ కూడా ఆ గురువు దగ్గర ఉండ పరిపూర్ణ బోధనే పొందజాలక ఉంటాడు ఈ దుర్జనుడు. అంటే దుర్జనుడు అంటే దుర్గుణాలను అవలంబించి దుర్గుణాలే నిజమనుకొని నడిచేవాడు ఇక్కడ దుర్జనుడు అంటే. సజ్జనుడు అంటే సద్గుణాల యొక్క అవలంబించి సద్గుణాలతోటే నడిచేవాడు అని. ఈ సజ్జనుడికి దుర్జనుడికి ఉండ యొక్క వ్యత్యాసం అనేది ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఈ దుర్జనుడు అంటే నిరంతరం ఎందుకు మరి దగ్గరే ఉండి గురువు చెంతనే ఉండి ఎందుకు ఇక్కడ పొందలేకపోతున్నాడు అంటే, అందుకే ఇక్కడ మనకు ఒక సామెత చెప్పింది. ఏమని అంటే, పైన ఎగిరిపోయే తుమ్మెదలు ఎంత దూరాన ఉండి ప్రయాణం చేస్తూ ఉన్నప్పటికీ కూడా కింద తామర పువ్వు, చెరువులో తామర పువ్వు దగ్గరకు వచ్చి ఆ తామర పువ్వులో మాధుర్యాన్ని తాగినట్లుగానే ఈ సజ్జనుడనేది ఎంత దూరాన గురువు ఉన్నప్పటికీ కూడా ఆ గురువు దగ్గర ఈ చతుర్విధ శుశ్రూషలు అంటూ చేసి ఆ వాస్తవమైన ఆ తామర పువ్వులో మాధుర్యాన్ని తాగెళ్ళనే తుమ్మెదలలాగా ఈ సజ్జనుడు ఆ గురువు దగ్గర ఏ జనన మరణాలని తప్పించుకునే పరిపూర్ణ బోధని ఆ విధంగా తను పొందటం అనేది జరుగుద్ది. ఇక ఈ దుర్జనుడు అంటే కప్పలో నిరంతరము ఆ తామర పువ్వు చుట్టూనే తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఆ తామర పువ్వులో ఉన్న మాధుర్యం అంటూ తెలియకుండా అక్కడే బెకబెక బెకలాడుతూ ఆ మాధుర్యాన్ని పొందలేకుంటాయి ఈ దుర్జనుడులాగా. ఇక ఇటువంటి సామెతని, ఇటువంటి ఉపమానాన్ని మనకి ఈ విధంగా తెలియజేసినప్పుడు మనం ఇక ఏ తెగలో మనం ఉన్నాము అని ప్రతి ఒక్కరము కూడా మనం ఒకరిని మనకు మనమే మనం పోల్చుకోవచ్చు. మనం సజ్జనుల యొక్క తెగలో మనం ఉన్నామా, లేక దుర్జనుడు యొక్క తెగలో మనం ఉన్నామా? దుర్జనుడు అంటే కేవలం దుర్మార్గుడు అనే కానీ అని కూడా మనం అనుకోకూడదు. ఇక్కడ దుర్మార్గుడు అంటే ఇక్కడ దొంగతనం అని, ఇక్కడ ఒకరిని హింసించటం అని, ఇటువంటి యొక్క కర్మ విధానాలకు సంబంధించిన ఎన్నో వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏది అంటే మనకు దుర్జనుడు అంటే ఈ లోకమే, ఈ ప్రపంచమే నిజము, ఇంతకంటే నిజమైనది ఇంకొకటి ఏదీ లేదు అని గట్టిగా నమ్మి ఇదే శాశ్వతమైనది అని నమ్మేవాడెవరైతే ఉన్నాడో వాడే ఇక్కడ దుర్జనుడు అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ సజ్జనుడు అంటే ఇది శాశ్వతమైనది కాదు, ఈ శరీరానికి సంబంధించింది, ఎప్పుడైనా సరే ఈ శరీరం అనేది ఈ రోజుండి రేపు లేకుండా పోయేది అని ఆ శరీరతత్వాన్ని బాగుగా తెలుసుకొని ఈ శరీరం ఉండంగానే ఈ శరీరంలో ఉండి ఈ శరీరాన్ని నడిపే ఏ ఆత్మ చైతన్యమైతే ఉన్నదో ఆ ఆత్మ చైతన్యమే వాస్తవమైన సత్యస్వరూపము. ఆ స్వరూపము ఈ శరీరం ఉండంగానే తెలుసుకోవాలి అనుకొని దానికోసం తపన పడేవాడెవడైతే ఉన్నాడో వాడు ఇక్కడ సజ్జనుడు. ఇక ఈ ప్రపంచం అంటే శరీరమే, ఈ శరీరమే ప్రపంచం కాబట్టి ఈ శరీరానికి సంబంధించిన జన్మమరణాలు ఏవైతే ఉన్నాయో అయ్యే నిజం అనుకొని నేను పుడుతున్నాను అనుకొని, నేను పెరుగుతున్నాను అనుకొని, నేను పెరిగి ఇది సాధించాను అనుకోని, అది సాధించాను అనుకోని, ఇది చేస్తున్నాను, ఎంత గొప్ప ఉంది నాకు, అంత బలం ఉంది, ఈ తీరుగా ఇటువంటి ఈ శరీరాన్ని చూసుకొని పొంగి పొర్లిపోయి ఇదే శాశ్వతమైన వస్తువు, ఇదే శాశ్వతమైన శాని, దీనితోటే నిమగ్నమైపోయి కాంక్రీట్ అయిపోయి దీనితోటే తలమునకలై ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో అటువంటి వారే ఇక్కడ దుర్జనులు అంటే. కాబట్టి మానవులై పుట్టినందుకు మనిషి ఆ మానవత్వాన్ని మనం పొందాలి అంటే ఈ సజ్జనుల్లాగా ప్రతి ఒక్కరము కూడా ఈ జనన మరణం అనే సంసారం ఏదైతే ఉన్నదో, సంసారము అంటే మనకు భార్య బిడ్డలు, ఇల్లు వాకిలి పొలము పుట్ర అనుకుంటాం. సంసారము అంటే పుట్టటం సావటం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ సంసారము అంటాం. లేకపోతే సంకల్పం వికల్పం ఏదైతే ఉన్నదో దాన్ని ఇక్కడ సంసారము అంటాం.
ఈ సంకల్ప వికల్పాలకి, ఈ చావు పుట్టుకలకి, జన్మ మరణాలకి తప్పించుకొని వాస్తవమైన శాశ్వతమైన వస్తువు పరమాత్మ యొక్క వస్తువు. ఆ పరమాత్మ యొక్క స్థితి అది శరీరం ఉండంగానే ఎవరైతే ఆ స్థితిని పొందగలుగుతారో వారికి ఈ జనన మరణం అనే సంసారం అనేది తొలగిపోవటం అనేది జరుగుద్ది. లేకపోతే ఈ జననం పునరపి జననం పునరపి మరణం అని ఈ జనన మరణాలతోటే ఇక కొట్టుమిట్టులాడుతూ ఎప్పుడో మనకు మళ్ళీ మానవ జన్మ అనేది మనకి రావటం జరుగుద్దు. మానవ జన్మ అనేది బహుదుర్లభము అని మనకు పెద్దోళ్ళు చెప్తారన్నమాట. వచ్చిన ఈ మానవ జన్మని ఉపయోగించుకోవాలి అంటే దేనికోసం ఈ మానవాకృతిని ఉపయోగించుకోవాలి అంటే దీని ప్రత్యేకత ఏదైతే ఈ జననం మరణం అనేది లేకుండా ఉండే స్థానం ఏదైతే ఉన్నదో ఈ శరీరం ఉండంగానే ఆ స్థానాన్ని చేరుకునే యొక్క విషయాన్ని తత్వాన్ని సాధించటమే మానవుడి యొక్క ప్రత్యేకత. లేకపోతే అన్ని జీవరాశులు ఎంతో మనం కూడా అంతే, అంతకంటే ఇసుమంత కూడా పెచ్చు అంటూ లేనే లేదు. ఆకారాల మార్పులుండొచ్చే కానీ ప్రతి ఆకారానికి మూలం పదార్థమే. పదార్థం యొక్క ప్రతిరూపకమే ఈ శరీరాలన్నీ కూడా. ఒక్కొక్క పదార్థంతో ఒక్కొక్క రకమైన ఆకారం అనేది తయారవుతూ ఉంటుంది. అన్నం మనం తినే ఆహారంతో మన శరీరాలు తయారైన, ఇంకొక జంతువు తినే ఆహారానికి సంబంధించి ఆ శరీరం తయారైంది. అయితే అన్నింటికీ మూల కారణం అనేది ఎవరైతే ఉన్నారో ఆ మూల కారణం ఈ ప్రకృతి. ప్రకృతే మూలమయ్యింది కాబట్టి ఈ ప్రకృతిలో తయారైన పదార్థం యొక్క మార్పిడే శరీరాలు కాబట్టి మానవ శరీరం ఏదైతే ఉన్నదో అది ఉన్నతమని మనకి ఎందుకు పెద్దలు చెప్తారు అంటే ఈ భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకొని ఆ భగవంతుని యొక్క స్వరూపంగా మారిపోయే యొక్క లక్షణం ఈ మానవ శరీరానికి ఉన్నది అని మనకు పెద్దలు వాళ్ళు ఆచరించి అటువంటి తత్వాన్ని పొంది మనకి ఇటువంటి గ్రంథరూపకములో మనకు తెలియజేశారు అన్నమాట. ఈ రోజైనా మనమైనా ఎవరమైనా సరే ప్రతి ఒక్కరము కూడా ఆ తత్వాన్ని పొంది తరించి ఈ జనన మరణాలను తప్పించుకోవచ్చు అని మనకి ఘంటాపథంగా తెలియజేసి వెళ్ళారు మన మహనీయులు. అదే మనకు వాళ్ళు ఇచ్చిన పెద్ద సంపద. మనం ఆ సంపదని ఆస్వాదించకుండా మనం సంపాదించే క్షణికములు ఉండి మళ్ళీ క్షణం లేకుండా పోయే డబ్బు ఏదైతే ఉందో దానికోసం మనం పాకులాడుతూ ఉన్నాం. ఎప్పుడూ శాశ్వతంగా ఉండే సంపద ఏదైతే ఉన్నదో ఆ సంపద కోసం మనం ఎవరం కూడా పాకులాడటం లేదు.
కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా ఏదైతే శాశ్వతమైన వస్తువు ఉన్నదో, ఎప్పుడూ చావు పుట్టుకు అంటూ లేకుండా అటువంటి తత్వాన్ని పొందటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఆ తత్వం కోసం ప్రయాణం చేసేవాడు ఎవరైతే ఉన్నాడో అటువంటి వాడే ఉత్తమ శిష్యుడు. ఓం తత్సత్.